Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఫైనల్లీ suvasini nomu రోజుకైతే రీచ్ అయిపోయాం. ప్రీవియస్ టూ వ్లాగ్స్ మీరు చూసే ఉంటారు. అందరూ కామెంట్ చేస్తున్నారు ఎప్పుడు ఫైనల్ వ్లాగ్ పోస్ట్ చేస్తారు అని చెప్పేసి ఫైనల్లీ పోస్ట్ చేసేస్తున్నాను. సో ఆ బిగ్ డే రోజున మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకే లేచాను. లేచాను అని చెప్పేదానికన్నా పడుకోలేదని చెప్పొచ్చేమో. నైట్ అంతా ఫుల్ కాఫ్ ఉంది అండ్ పూజ ఎలా జరుగుతుంది అని టెన్షన్ కూడా ఉందన్నమాట. సో అందుకే నిద్ర పట్టలేదు. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అవ్వడం అయితే స్టార్ట్ చేసేసాను. మా ఊర్లోనే తెలిసిన ఒక బ్యూటీషియన్ ఆమె ఉంటే తన్నైతే రమ్మన్నాము. మార్నింగ్ కొంచెం రెడీ అవడంలో హెల్ప్ చేస్తుందని చెప్పేసి, ముఖ్యంగా శారీ డ్రేపింగ్ అండ్ హెయిర్ స్టైలింగ్ లో హెల్ప్ చేయాలి. అండ్ ఆ రోజు శారీ వచ్చేసి ముందుగానే మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. అమ్మ ధోతి స్టైల్లో శారీ కట్టుకుంది కానీ అని చెప్పేసి ఈ శారీ కొన్నప్పుడే అనుకున్నాము. సో స్టిచ్ చేయించేటప్పుడు కూడా ఆ బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో అది కట్ చేయించకుండా ఉంచేసాం. సో మీరు సైడ్ చూసిన పార్ట్ ఏదైతే ఉందో ప్లెయిన్ పార్ట్ అదంతా బ్లౌజ్ పీస్ అన్నమాట. ధోతి స్టైల్లో శారీ కట్టుకోవాలి అంటే కొంచెం శారీ పెద్దగా ఉంటే గానీ అవ్వదు, నార్మల్ లెంత్ వచ్చేసి సరిపోదన్నమాట. ధోతి స్టైల్ అంత కన్వీనియంట్ గా అనిపించదు. సో ఇదైతే ఈ స్టైల్ మొత్తం రోజంతా నాకు క్యారీ చేయడానికి చాలా కన్వీనియంట్ గా ఉందండి, చాలా బాగుంది. వన్ డే బిఫోరే శారీ అంతా ఎలా డ్రేప్ చేసుకోవాలి, ఏ స్టైల్ వస్తుంది అని చెప్పేసి ప్లాన్ చేసుకుని పిన్స్ ఏ లెంత్ లో కావాలో అవన్నీ కూడా సెట్ చేసి పెట్టేసుకున్నాం అనమాట మేము. సో that next day మాకు చాలా ఈజీ అయిపోయింది. ఎందుకంటే వచ్చిన బ్యూటీషియన్ అమ్మాయికి కూడా ఈ ధోతి స్టైల్లో శారీ పర్టికులర్ గా డ్రేప్ చేయడం అనేది ఫస్ట్ టైం. సో మేము హెల్ప్ చేస్తాము అంటే తను డ్రేపింగ్ అయితే ఒప్పుకుందనమాట. ఆ నీట్ గా తను కూడా హెల్ప్ చేయడం వల్ల ఫిక్స్ అయిపోయింది కరెక్ట్ గా. అండ్ ఈ ప్లెయిన్ పార్ట్ ఏదైతే కనిపిస్తుందో దాన్ని ఒక నడుం చైన్ ఉంటది కదా, మొలగొలుసు అంటారు, సో అది పెట్టి కవర్ చేద్దామని ప్లాన్ అనమాట. ఇంకా వడ్లానమ్మ కూడా అదన్నీ పెట్టుకుంటాం కాబట్టి అంత ప్లెయిన్ గా అయితే ఏం కనిపించలేదు, నీట్ గానే అనిపించింది. అండ్ జ్యువెలరీ వచ్చేసి మొత్తం అంతా green and white stones combination లో వచ్చిన సెట్ అనమాట. మొజనైట్ స్టోన్స్ హారంలో వచ్చినవి. అండ్ నడుముకి వచ్చేసి గోల్డ్ the మామూలుగా యాంటిక్ వడ్లానం అంటే అదే పెట్టేసుకున్నాను. అండ్ నా పైన నెక్లెస్ కున్న దుద్దు ఒకటి తీసి వెనకాల ముడికి ఆ మధ్యలో పెట్టాను అనమాట. అక్కడ నాకు ముడిపిన్ అలాంటిది ఏం పెట్టుకోవడానికి లేదు. సో ఆ ఇయరింగ్ ఏమో అలా యూజ్ చేశాను. శారీ ఏమో ధోతి స్టైల్లో కట్టుకోవడం, అలాగే ముడి వేసుకోవడము, ఇంకా నత్తి పెట్టుకోవడం, ఈ మూడిట్ల వల్ల ఓవరాల్ శారీ లుక్కే మారిపోయింది. నార్మల్ శారీ కట్టుకున్నట్లేదు. అందరూ చూసి మహారాష్ట్రియన్ స్టైల్లో మరాఠీ అమ్మాయి లాగా రెడీ అయ్యావా అని చెప్పేసి. అలా ఏం కాదండి, నార్మల్గా పూజ చేసుకుంటున్నానని ముడి కట్టుకుంటే బాగుంటుంది, ఆ ధోతి స్టైల్లో శారీ కట్టుకుంటే బాగుంటుంది, అలా ఒక్కొక్కటే యాడ్ చేసుకోవడం వల్ల దానికి ఈ ఈ స్టైల్ నత్తి యాడ్ చేయడం వల్ల లుక్ అలా మారిపోయింది అంతే. సైడ్కి ఏమో వెండి హిప్ చైన్ ఒకటి పెట్టుకున్నాను కదా, అది మళ్ళీ తీసేసాను. ఆ నెక్స్ట్ ఇంకొకటి పెద్దది పెట్టుకుందాము, చాలా సింపుల్గా ఉంది ఫస్ట్ పెట్టుకుంది అని చెప్పేసి అది మార్చి ఇంకోటి పెట్టుకున్నాను అనమాట. అది నెక్స్ట్ మీరు వీడియోస్లో కనబడుతుంది చూడండి. అండ్ బ్యాంగిల్స్ వచ్చేసి మధ్యలో స్టోన్ బ్యాంగిల్ పెద్దది వేసుకొని ఇంకా అటు ఇటు ఆ మట్టి గాజులు ఉంటాయి కదా మ్యాచింగ్, అవి వేసుకున్నా అనమాట. తర్వాత కిందకొచ్చి కుంకుమ పెట్టుకొని దేవుడికి ఒకసారి దండం పెట్టుకున్నా. నా ముడైతే భలే అనిపించింది. ఆ ఫ్లవర్స్ అవన్నీ ఫస్ట్ టైం అలా ట్రై చేయడం ఏమో ఇంకా బాగా అనిపించింది. తర్వాత ఆ పూజ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాం అనమాట మేమిద్దరము. తను కూడా పంచ అది కట్టుకున్నారు, ధోతి స్టైల్ పంచ. మేము అక్కడ రీచ్ అయ్యే టైంకే పూజ దగ్గర మొత్తం ప్రిపరేషన్స్ అయితే అయిపోయినాయి అనమాట. అమ్మ వాళ్ళు ముందుగానే అక్కడికి రీచ్ అయిపోయి అరేంజ్మెంట్స్ అన్ని చూసుకున్నారు. పంతులు గారు కూడా వచ్చేసారు. ఇది వచ్చేసి దీపలక్ష్మి నోము కోసం దీపాలన్నీ నూట ఎనిమిది దీపాల వరకు ఆ వెలిగించి వాయనం ఇవ్వాలన్నమాట. కొంచెం ఎక్స్ట్రానే తీసుకున్నాము. వీటిలో ఒత్తులు వచ్చేసి కమ్మల ఒత్తులు అమ్మ తన చేత్తో తయారు చేసి ఉంచిందనమాట. సో మధ్యలో వచ్చేసి మణిద్వీపం ఒత్తి అని చెప్పేసి ఆ పెద్ద ఒత్తి అది పెట్టి చుట్టూరు ఇలా నూట ఎనిమిది ఇత్తడి కుందులు ఆ దాంట్లో కమ్మల ఒత్తులు వేసి ఉంచారు. అండ్ ఇది వచ్చేసి తులసి మొక్కల నోము, కృష్ణుడిని మధ్యలో పెట్టి తులసి వనంలో కృష్ణుడు ఉన్నట్టు ఇక్కడ ఇలా అలంకరించి తాంబూలం ఇచ్చేటప్పుడు ఒక్కొక్క తులసి మొక్క ఒక్కొక్కరికి ఇచ్చాము. పూజ అయితే సెవెన్ బిఫోరే స్టార్ట్ అయిపోవాలి, తర్వాత దుర్ముహూర్తం ఉంది అని చెప్పేసి ముందుగా ఎవరు ఎక్కువ మంది రాలేదు, అమ్మ వాళ్ళు అలాగే కొంచెం మెయిన్ పీపుల్ ఉన్నారు. అప్పుడే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ముందుగా విఘ్నేశ్వరుడు పూజ, తర్వాత పుణ్యవచనం, నవగ్రహ ఆరాధన, నవదుర్గల్ని ఆహ్వానం చేయడము, అష్టలక్ష్ముల్ని ఆహ్వానం చేయడము, కృష్ణుని పూజ, లక్ష్మీదేవి పూజ, ఇలా ఒకదాని తర్వాత ఒకటి పూజలు చేస్తూ ఉన్నాం అన్నమాట. తర్వాత అమ్మవారి సహస్రనామాల పూజ కూడా చేశాము.
suvasini nomu చేసుకోవాలని ఒక two to three months before అనుకున్న, ముహూర్తం పెట్టించుకున్న ముహూర్తం పెట్టించుకున్న కానించి ఈ రోజు వరకు ప్రతి విషయంలో అమ్మా నాన్న ముందుండి ప్రతి పని చూసుకున్నారు. వాళ్ళు లేనిదే ఈ నోము చేసుకోవడం అయితే చాలా కష్టం అయిపోయేది. అలాగే మా అత్తయ్య గారు, మామయ్య గారు వాళ్ళ సపోర్ట్ కూడా ఫుల్ గా ఉండింది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళండి, వీళ్ళు వాళ్ళు అని కాదు, అందరూ కూడా చాలా బాగా హెల్ప్ చేశారు. అందుకే ఇంత గ్రాండ్ సక్సెస్ గా పూజ అయితే జరిగింది. ఇంకా ఆ రోజు అమ్మవార్లందరికీ సహస్రనామాలతోటి అలాగే తొమ్మిది రకాల పువ్వులతోటి పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే అష్టలక్ష్ములు చిన్న చిన్న కట్అవుట్స్ లాగా ఉన్నాయి కదా, సో అవి డెకరేషన్ వాళ్ళు అరేంజ్ చేశారనమాట. చాలా క్యూట్ గా భలే ఉన్నాయి. suvasini nomu దగ్గర పూజ హడావుడి అంతా అయిపోయాక హారతి ఇచ్చేసి అప్పుడు ఇక్కడ దీపలక్ష్మి నోముకు సంబంధించిన పూజ అయితే జరుగుతుందన్నమాట. మళ్ళీ ఇక్కడ లక్ష్మీనారాయణ పూజ అంతా చేసుకుని పెద్ద ఒత్తి వెలిగించేసుకుని ఈ చిన్న దీపాలు ఏవైతే ఉన్నాయో అవి సువాసిని తాంబూలం ఇచ్చేటప్పుడు ఒక్కొక్క దీపాన్ని వెలిగించి వాళ్ళకి వాయనం కింద ఇచ్చాను. తర్వాత తులసి మొక్కల దగ్గర కూడా సపరేట్ గా వేరే పూజ చేసి ఆ నోముకు సంబంధించింది అక్కడ ఆ చేశారనమాట. ఈ దీపలక్ష్మి నోము కోసం యాక్చువల్ గా వన్ నాట్ ఎయిట్ దీపలక్ష్మి స్తోత్రాలు ఉంటాయి. అవి మన గూగుల్లో వెతికినా కనిపిస్తాయి. అలాగే రెగ్యులర్ గా మనం యూజ్ చేసే విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం బుక్స్ ఉంటాయి కదా, మిగతా శ్లోకాలు అన్నీ ఉంటాయి. దాంతో పాటు ఇవి కూడా ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. అవి మనం కొన్ని రోజులు చదువుకోవాలన్నమాట. నేను దీపావళి ఆ టైంలో ఒక త్రీ డేస్ కంటిన్యూస్ గా ఈ దీపలక్ష్మి స్తోత్రాలు చదువుకున్నాను. అండ్ ఒక్కసారి మనకు వీలున్నప్పుడు ఇలా ఇత్తడి దీపాలు, దీప కుందులు కానీ ప్రమిదలు కానీ దాంట్లో ఒత్తులు వేసి అందరికీ ఇవ్వడమే అన్నమాట. సువాసిని నోములో ఫస్ట్ పార్ట్ అయితే అయిపోయింది, ఆ పూజ కార్యక్రమం అయిపోయింది కదా. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి తాంబూలాలు ఇచ్చుకోవడం, ఆ నెక్స్ట్ వచ్చేసి అందరికీ భోజనాలు పెట్టడం. ఈ మూడు టాస్క్స్ ఉంటాయి సువాసిని నోములో. ఆ ఫస్ట్ తాంబూలం వచ్చేసి అమ్మకి ఇచ్చుకున్నాము. ఏ పెద్ద నోమైనా ఏ నోమైనా వీలున్నంత వరకు తల్లికి ఇచ్చుకోవాలి అంట. సో ఫస్ట్ లలితాదేవి కింద భావించి అమ్మకే తాంబూలం అయితే ఇచ్చాను. చాలా మందికి suvasini nomu ఏంటి, ఏం చేస్తారు అని చాలా డౌట్స్ ఉన్నాయి. ఈ వీడియో ఎండ్ దాకా చూస్తే మీకు క్లియర్ గా తెలిసిపోతుంది ఏం చేస్తారు ఏంటి అని చెప్పేసి. ఫస్ట్ అయితే లలితాదేవి కింద అమ్మకి తాంబూలం ఇచ్చేసాక ఇక్కడ వాసవి మాత కింద మా మేనకోడలు కూర్చుంది. సో తనకైతే తాంబూలం ఇచ్చాను. తర్వాత బాలా త్రిపుర సుందరి కింద మా అక్క వాళ్ళ మనవరాలు అనమాట, తనకిచ్చాను. ఇలాగా ఆ రోజు పూజకి వచ్చిన ప్రతి ముత్తైదుని ఒక అమ్మవారి స్వరూపంగా భావించి తాంబూలం ఇస్తామన్నమాట ఈ suvasini nomu రోజున. ఇక్కడ త్రిమాతల కింద మా ఆడపడుచులు అలాగే మా మరదలు కూర్చున్నారు. సో వాళ్ళకు కూడా నేను తాంబూలం వాయనం అంతా ఇచ్చాను.
ఇప్పుడు వచ్చేసి నవదుర్గల కింద భావించి వచ్చిన ముత్తైదులందరికీ తాంబూలం ఇస్తున్నాను అనమాట. తొమ్మిది మందిని వరుసగా కూర్చోబెట్టి తాంబూలాలు అయితే ఇవ్వాలి నవదుర్గలకి ఇచ్చినప్పుడు. ఫస్ట్ తాంబూలం నవదుర్గల్లో అమ్మమ్మకైతే ఇచ్చాను, తర్వాత అక్కకి, తర్వాత అత్తలకి, ఇంకా అందరికీ కూర్చోబెట్టి తొమ్మిది మందికి ఇచ్చాను అనమాట. తాంబూలం ఇచ్చే ప్రతి సువాసినికి బొట్టుంచి గంధం పెట్టి పన్నీరు జల్లి దండ వేసి ఆ కాళ్ళకి నమస్కారం పెట్టుకుని అక్షంతలు వేయించుకుని తాంబూలం ఇచ్చి తర్వాత తులసి మొక్కలను సందర్భంగా తులసి మొక్కనిచ్చి నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లో ఈ దీపలక్ష్మి నోములో ఇత్తడి కుందులు దీపాలు వెలిగించి ఇచ్చానన్నమాట. నవదుర్గల పూజ అయిపోయాక అష్టలక్ష్ముల్ని చుట్టూరు కూర్చోబెట్టి మధ్యలో లక్ష్మీనారాయణ కింద దంపతుల్ని కూర్చోబెట్టి వాళ్ళకి పూజ చేసిన తర్వాత అష్టలక్ష్ములకు కూడా తాంబూలాలు ఇచ్చి వాళ్ళకు కూడా తాంబూలాలు ఇచ్చి అష్టలక్ష్మి పూజ అయితే కంప్లీట్ చేశాము. నేను ఇలాగా నవదుర్గలకి, అష్టలక్ష్మికి, త్రిమాతలకి అందరికీ తాంబూలం ఇచ్చే టైంలోనే ఇక్కడ సువాసనలందరికీ అంటే నూట ఎనిమిది మంది సువాసనలకి సరిపడా చైర్స్ వేసేసి వాళ్ళకి తాంబూలాలన్నీ వాళ్ళ కూర్చున్న దగ్గరే అరేంజ్ చేసి పెట్టేశారనమాట. ఇలా నీట్ గా నోముకొచ్చిన సువాసనలందరికీ తాంబూలంలో ఏమేం పెడుతున్నాము అన్నది ప్రీవియస్ వీడియోస్ లో మీకు చాలా వరకు షేర్ చేశాను. సో ఇక్కడ కొత్తగా యాడ్ అయిన వస్తువులు ఏంటి అంటే ఆసనం కావాలి కదా అమ్మవారిని కూర్చోబెట్టడానికి, దానికి ఒక చిన్న చాప, నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి బొండం, విసిని కర్ర, అలాగే చెరుకు గడ పెట్టాలి తాంబూలంలో. చెరుకు గడ బదులు ఇక్కడ మేము చెరుకు రసం బాటిల్స్ చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి అరేంజ్ చేసాం అనమాట. సో that తాంబూలం ఇవ్వగానే వాళ్ళు తాగడానికి కన్వీనియంట్ గా ఉంటుంది అని చెప్పేసి సువాసనకి ఇచ్చే ప్రతి తాంబూలం పక్కనే ఇలా తులసి మొక్కలు కూడా అరేంజ్ చేసి పెట్టేశారనమాట. సో that ఇచ్చేటప్పుడు వీలుగా అవకాశంగా ఉంటుంది అని చెప్పేసి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఒక చేసారండి అరేంజ్మెంట్స్. లేదంటే ఇలా వన్ ట్వంటీ మెంబర్స్ కి అప్రాక్సిమేట్ గా ఇలా అరేంజ్ చేయాలి నీట్ గా అంటే ఒక్కళ్ళ వల్ల అయితే కాదు, ఏది మర్చిపోతాము ఏది పెడతాము అని చెప్పేసి చాలా ఆ కొంచెం భయం ఉంటది కదా. సో అందరూ ఒక చేసారు. సో that ఆ నేను అక్కడ పూజ అంతా కంప్లీట్ చేసుకుని ఇక్కడ సువాసనలకి తాంబూలం ఇచ్చేసరికి అరేంజ్మెంట్స్ అంతా పక్కాగా కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఈ తాంబూలం కోసం అరేంజ్ చేసిన ప్రతి ఐటమ్ కూడా వన్ ఫిఫ్టీ మెంబర్స్ కి సరిపడా ముందుగానే ప్లాన్ చేసుకుని ప్యాక్ చేసుకున్నాం. ఎందుకంటే ఇక్కడ నూట ఎనిమిది మంది సువాసనలతో పాటు అష్టలక్ష్ములు, నవదుర్గలు, త్రిమాతలు, అలాగే లలితామాత, లక్ష్మీనారాయణలు, వాసవి కన్యకా పరమేశ్వరి, అలాగే బాలా త్రిపుర సుందరి, ఇలా నేను ఏదైతే ఫస్ట్ నుంచి లిస్ట్ చెప్పానో అందరికీ సేమ్ తాంబూలం అయితే ఇవ్వాలి. ఈ నోము కాకుండా నేను అంగరాగాల నోము అని చెప్పేసి ఇత్తడి బొట్టు బెట్లు ఇస్తున్నాను అని చెప్పి షార్ట్స్ లో కూడా ప్రీవియస్ వీడియోలో కూడా మెన్షన్ చేశాను కదా. సో సేమ్ మొత్తం అన్ని ఇవే ఐటమ్స్ పెట్టి ఇత్తడి బొట్టు బొట్టు కూడా యాడ్ చేసి తాంబూలంలో పెట్టి ఇచ్చాను అనమాట ఇంకొక ఐదుగురు ముత్తైదువులకి.
ఈ నూట ఎనిమిది మంది సువాసినులకి తాంబూలం ఇచ్చేటప్పుడు ఇంకా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అయితే మాట్లాడకూడదు అన్నారు. కొంతమంది మాట్లాడచ్చు, కొంతమంది మాట్లాడకూడదు అని డిఫరెంట్ ఒపీనియన్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మాట్లాడకుండా ఉంటే మనకు కూడా కాన్సన్ట్రేషన్ ఉంటుంది మనం చేసే పనిలో, అండ్ అమ్మవారిని తలుచుకోవడానికి అవకాశం ఉంది. మాట్లాడుతూ ఉంటే మనకి వేరే మాటల్లో పడిపోతూ ఉంటాం కదా. తాంబూలం ఇచ్చినంతసేపు ప్రతి ఒక్కరిని శ్రీ మాత్రే నమః అని మనసులో అనుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ తాంబూలం అయితే చక్కగా ఇచ్చుకున్నాను. ఇంకోటి ఏంటంటే నేను ఈ నోము చేసుకుంటున్నాను అని చెప్పేసి ఎవరిని ఇన్వైట్ చేసినా మా రిలేటివ్స్లో కానీ మా ఫ్రెండ్స్లో కానీ ఎవ్వరు కూడా కుదరదు అని చెప్పకుండా మ్యాక్సిమం వీలైనంత వరకు అందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి, హైదరాబాద్ నుంచి. అలాగే ఇక్కడ నేను ఇచ్చాను చూసారా తాంబూలం, తను మా అక్క అనమాట, కజిన్. తనైతే సింగపూర్ నుంచి వేరే మ్యారేజ్ కోసం వచ్చింది. ఇంకా మీన్ వైల్ ఆ హడావుడిలోనే తను వీలు చూసుకుని అక్కడి నుంచి వచ్చిందనమాట. అలాగే పక్కనున్న వదిన తను కూడా యుఎస్ నుంచి వచ్చింది. ఇలా హైదరాబాద్ నుంచి, కాకినాడ నుంచి, విశాఖపట్నం, ఇలా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఈ నోము కోసమే ప్రత్యేకంగా వచ్చి తాంబూలం అయితే తీసుకున్నారు. ఇక తాంబూలాలన్నీ ఇచ్చుకోవడం అయిపోయాక అందరూ కూడా శారీస్ మేము ఏమైతే పెట్టామో అవి మార్చుకుని వస్తారనమాట. సో ఈ లోపల ఫుడ్కి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ప్రిపేర్ అయిపోయినాయి. అండ్ ఆ రోజు భోజనంలో తొమ్మిది రకాల పిండి వంటలు చేసి అమ్మవారికి ఎలా అయితే మనం దసరా నవరాత్రిలో కానీ ఏదైనా స్పెషల్ పూజల్లో నైవేద్యం పెడతామో అలాగే వచ్చిన సువాసనలందరికీ కూడా తొమ్మిది రకాల ప్రసాదాలు నైవేద్యంగా పెట్టి భోజనం అయితే పెట్టాలన్నమాట. అందరికీ ఏ శారీస్ అయితే మేము తాంబూలంలో పెట్టించామో అందరూ అవే కట్టుకుని వచ్చారనమాట. మ్యాక్సిమం అందరూ కట్టుకుంటారండి, అదొక సరదా అనమాట. సువాసిని నోములో స్పెషల్గా బాగా కనిపించేది ఏంటి అంటే ఇచ్చిన శారీస్ అందరూ కట్టుకుని వచ్చి భోజనం చేస్తారు. చూడటానికి చాలా బాగా అనిపిస్తుంది అనమాట అలా అందరూ సేమ్ శారీస్లో అలా కనిపిస్తూ ఉంటే. ఇంకా మార్నింగ్ నుంచి వీళ్ళందరూ కూడా తాంబూలం తీసుకునేంత వరకు ఏమీ తినకుండా ఉంటారు సువాసినులు అందరూ. అందుకే ఎంత ఫాస్ట్గా పూజ చేసుకోగలిగితే అంత ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవాలి. వాళ్ళు అప్పటిదాకా కొంచెం టీ, కాఫీ, జ్యూసెస్ ఇలాంటివన్నీ తాగుతూ ఉంటారు. కానీ బ్రేక్ఫాస్ట్ అలా చేయకూడదు అనమాట. సో అందరికీ వడ్డనలు అయితే జరుగుతున్నాయి. వడ్డనంతా అయిపోయాక ఫైనల్ గా మా వారు వచ్చేసి అందరికీ నెయ్యి వడ్డిస్తున్నారు సువాసనలకి. అండ్ నైవేద్యం అయిపోయాక అమ్మవారికి ఎలా అయితే హారతి ఇస్తామో ఇక్కడ ఉన్న సువాసనలందరికీ కూడా భోజనం అంతా వడ్డించేసాక, నెయ్యి వడ్డించేసాక హారతి ఇచ్చుకుంటూ వెళ్ళాలన్నమాట. అలా ఇద్దరం కూడా అందరికీ నెయ్యి వడ్డించుకుంటూ హారతి ఇచ్చుకుంటూ ఈ పూజను అయితే ఇక్కడతోటి కంప్లీట్ చేసాము. అండ్ వాళ్ళందరూ తిన్నాక మేము కూడా భోజనం అయితే చేసామన్నమాట. శారీస్ అందరూ మార్చుకోవడానికి లోపలికి వెళ్ళినప్పుడు నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా నేను నా శారీ అయితే మార్చుకుని వచ్చేసాను. మార్నింగ్ సిక్స్ థర్టీకి మొదలుపెట్టిన పూజ మొత్తం భోజనాలతో సహా కంప్లీట్ అయ్యేసరికి టూ థర్టీ అలా అయ్యిందనమాట. మార్నింగ్ నుంచి ఇద్దరం కలిపి జంటగా మొత్తం ప్రతి పూజ అలా చేసుకోవడం చాలా బాగా అనిపించింది. ఆ అమ్మవారి బ్లెస్సింగ్స్ మాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద ఉండాలి, అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరూ ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా చూస్తున్నారు అంటే నచ్చే ఉండుంటుంది. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. And most memorable video in my YouTube channel అవుతుందేమో ఈ వీడియో.
ఈ వ్లాగ్
అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే don't forget to like, share and comment.
ఇంకా మన
ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ఉంటే don't forget to subscribe to our channel. With me Godavari ammayi. See you all.